ఒక ఊళ్ళో ఒక అత్తగారు కోడలు ఉన్నారు. అత్తగారి పళ్ళు మూరెడు పొడుగు, కోడలి పళ్ళు జానెడు పొడుగు ఉండేవి. కోడలి పళ్ళు అసహ్యంగా ఉన్నాయని ఇంట్లోండి వెళ్ళగొట్టారు అత్తగారు. కోడలు ఏడ్చుకుంటూ వెళ్తూ వెళ్తూ ఒక అరణ్యంలోకి పోయింది. అరణ్యంలో ఏడ్చుకుంటూ వెళ్తున్న కోడలు ఒక చెట్టు కింద కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆ చెట్టు మీదికి రోజూ రెండు పక్షులు వచ్చేవి. అట్లాగే ఆ రోజు కూడా వచ్చాయి. ఈ పిల్ల చాలా బాగుంది. ఈ పిల్లకు ఈ పళ్ళు లేకుండా మంచి పళ్ళు ఉంటే ఇంకా బాగుంటుంది అనుకున్నాయి. అప్పుడు మగపక్షి కిందికి దిగి పిల్ల దగ్గరకు వచ్చి ఆ పళ్ళన్నీ ఊడగొట్టి పైనున్న ఆడపక్షిని చూసి, దానిమ్మ గింజల్లాంటి పళ్ళు పెట్టమంటావా, దబ్బ గింజల్లాంటి పళ్ళు పెట్టమంటావా అని అడిగింది. ఆడపక్షి దానిమ్మ గింజల్లాంటి పళ్ళు పెట్టు అన్నది. అట్లా దానిమ్మ గింజల్లాంటి పళ్ళు పెట్టి ఆ పక్షులు ఎగిరిపోయాయి. కొంతసేపటికి ఆ పిల్లకు తెలివి వచ్చి తనకు ఇదివరకు ఉన్న పళ్ళు పోవటం, చక్కని పళ్ళు రావటం చూసి సంతోషపడింది. ఇప్పుడు ఇంటికి వెళితే మా అత్తగారు ఏమీ అనదని ఇంటికి వచ్చింది. కోడల్ని చూచి అత్తగారు సంతోషపడి, ఇంత చక్కని పళ్ళు నీకెలా వచ్చాయి అని అడిగింది. అప్పుడు కోడలు, మీరు వెళ్ళగొడితే నేను ఒక అరణ్యంలోకి పోయి ఒక చెట్టు కింద పడిపోయాను. తెలివి వచ్చి చూసేటప్పటికీ ఇలా ఉన్నాయి అన్నది. అప్పుడు అత్తగారు, అయితే నేను కూడా పోతాను, నాకు కూడా మంచి పళ్ళు వస్తాయి అని చెప్పి సంతోషంతో ఆ చెట్టు కిందికే పోయి కళ్ళు మూసుకుని పడుకుంది. రోజూ మాదిరిగానే పక్షులు రెండూ చెట్టు మీదకు వచ్చి చెట్టు కింద ఉన్న అత్తగారిని చూసి, ఇవాళ కూడా ఇంకో మనిషి పడుకుంది, ఈమెకు కూడా పళ్ళు అలాగే ఉన్నాయి అనుకుని మగపక్షి కిందకు దిగి మెల్లగా ఆ పళ్ళన్నీ ఊడగొట్టి ఆడపక్షిని చూసి, దానిమ్మ గింజల్లాంటి పళ్ళు పెట్టనా, దబ్బ గింజల్లాంటి పళ్ళు పెట్టనా అని అడిగింది.
అప్పుడు వెంటనే అత్తగారు లేచి, నా కోడలుకు పెట్టినట్టివే పెట్టు అంది. ఆ మాటలు విని ఓరి బాబోయ్, ఇదేదో దయ్యం రా అని పక్షులు రెండూ ఎగిరిపోయాయి. అప్పుడు అత్తగారు బోసినోటితో ఏడుస్తూ ఇంటికి వచ్చింది. అత్తగారిని చూసి కోడలు పకపకా నవ్వింది.
సో విన్నారుగా ఫ్రెండ్స్, మీకు గనక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks thanks for watching.